హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేట్కి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ కమర్షియల్ ఏరియాలో బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది అరవై అడుగుల రోడ్డు. ఇదంతా కూడా కార్పొరేషన్ ఏరియా, ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఇక్కడంతా కూడా ఎప్పుడు రెంట్స్ అనేది ఉంటుంది. సో కమర్షియల్ స్పేస్ అనమాట. ఇలాంటి కమర్షియల్ స్పేస్లో మనకి ఇక్కడ ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం ఈజీగా నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు పక్కాగా ఉంటుందండి. తక్కువలో తక్కువ నలభై వేల రూపాయలండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు అంతస్తులో ఉండే బిల్డింగు. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంటుంది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతా కూడా కమర్షియల్ కాంప్లెక్స్, ఇండస్ట్రియల్ ఏరియా అనమాట ఇది. సుమారుగా కొలతలు చూసుకుంటే ఎనభై ఐదు తొంభై రెండున్నర కొలతల్లో ఉండే ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల రెండు అంతస్తుల కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. సో రెంట్స్ పరంగా కూడా బాగా రెంట్స్కి వస్తాయి. సో ఇక్కడ మనకి ల్యాండ్ వాల్యూ పరంగా చూసుకుంటే కూడా మనకి ఈజీగా మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, నాలుగు కోట్ల వరకు ప్రాపర్టీ వాల్యూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీ ప్రైమ్ సెంటర్స్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఆటోనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గుంటూరు ఆటోనగర్ అగర్తవారపాడు దగ్గరగా ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకాలిటీ. పక్కనే మనకి లారీ స్టాండ్ కూడా ఉంటుంది. ఫేజ్ ఫోర్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. మార్కెట్ వాల్యూ కంటే ఆల్మోస్ట్ మీకు చాలా చాలా తక్కువ చూసుకున్నా కూడా మార్కెట్ వాల్యూ కంటే కోటి రూపాయల పైన లాభం ఉంటుందండి. సో మీకు ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇక్కడ మీరు ఎస్టిమేషన్ వేసుకొని చూడండి. మీకు తక్కువ అనిపిస్తే ఈ ప్రాపర్టీ అయితే తీసుకోండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. Almost sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మొత్తం ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉంటుంది. అరవై అడుగుల రోడ్డు ఫేసింగు. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగుంది. సో మనకి కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా ఎనభై ఐదు తొంభై రెండున్నర కొలతల్లో ఉంటుందండి. కార్పొరేషన్ ఏరియా, గుంటూరు ఆటోనగర్ దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ. లారీ స్టాండ్ పక్కనే ఉంటుంది. అగర్తవారపాడు దగ్గర ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై తారీఖు వరకు ఉందండి. ఫిఫ్టీన్త్ వరకు మనం టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లోకి వెళ్లాల్సి ఉంటుంది. సో పదిహేనో తారీఖులోగా ఆక్షన్ టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టాలి. సో యాజ్ యూజువల్గా ప్రొసీజర్ ప్రకారం చూసుకుంటే కనుక బిడ్డు నెక్స్ట్ ఆక్షన్లో కన్ఫర్మ్ అయితే కనుక బిడ్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. బిడ్లో కన్ఫర్మ్ అయిన వాళ్ళు రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. బ్యాంక్ లోన్ కావాలంటే అగ్రిమెంట్ అయిన తర్వాత బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. మొత్తం అంతా కూడా వైట్ అమౌంట్ ఉంటుంది. సో ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఇందులో పార్టిసిపేట్ చేయవచ్చు. ఒకవేళ ఇందులో మీకు సింగిల్ బిడ్డింగ్ అయితే కనుక పోటీ లేకపోతే డైరెక్ట్గా మీకే ప్రాపర్టీ వచ్చేస్తుంది. లేదా ఎవరైనా పోటీ ఉంటే కనుక ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ బిడ్ చేస్తారో వాళ్ళకి ప్రాపర్టీ అనేది వస్తుంది. సో ఈ బిడ్ అనేది రాని వాళ్ళు మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ మీకు రిటర్న్ ట్వెల్వ్ అవర్స్లో వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇందులో లాస్ ఏమి ఉండదండి. ఇబ్బంది లేకుండా మీరు ఇందులో పార్టిసిపేట్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada, Guntur చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, లేదా బ్యాంక్ లోన్ కానీ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఏ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. సో మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని ఫైనలైజ్ చేసుకున్నా కూడా బ్యాంక్ ఆక్షన్ కాకుండా మిగతా ప్రాపర్టీస్కి బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే కమిషన్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.